ప్రతి రైతుకు రుణమాఫీ, ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి తక్షణమే, రేవంత్ రెడ్డి తక్షణమే, రేవంత్ రెడ్డి రైతులకు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. తక్షణమే రైతులకు రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి. రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ. రైతులు నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి, రైతులు నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి, రైతులను నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ, ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ. ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క రైతుకు తక్షణమే, ప్రతి ఒక్క రైతుకు తక్షణమే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చిన మాట తప్పి రైతులను నట్టేట ముంచి ఇవాళ రెండు లక్షలు చేస్తాని ఏ షరతు లేకుండా కూడా ఏ షరతు లేకుండా రెండు లక్షల రూపాయలు చేస్తాని మాట తప్పిన రేవంత్ రెడ్డి ఇవాళ రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున ధర్నా కార్యక్రమం నిర్వహించాలని పిలుపు మేరకు ఈరోజు ఐదు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చిన మాట ప్రకారం ఒక అంటే ప్రతి ఒక్క రైతు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు రైతులు నట్టేట ముందర ఎంతవరకు సమంజసం? మరి అదే అదే విధంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేస్తున్నారు. మరి రైతులకు ఇచ్చేసింది మొత్తం పదిహేడు వేల కోట్లే, అంటే మిగతా మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు మోసం మోసం ఎప్పుడు రుణమాఫీ చేస్తారు? మరి అదే విధంగా ఇవాళ రైతుల రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఎక్కడ రుణమాఫీ అయింది? ప్రతి రైతు గోసపడి బ్యాంకులో చుట్టూ తిరుగుతున్నారు. అంటే ఏ బ్యాంకులో ఎంత మాఫీ అయింది కూడా క్లారిటీ లేదు, బ్యాంకు మేనేజర్లు క్లారిటీ ఇస్తలేరు. మరి రైతులకు కూడా రుణమాఫీ లేదు. ఇవాళ రేషన్ కార్డు ప్రకారమే నువ్వు ఇస్తున్నావు. రేషన్ కార్డులో ఆరు మంది రైతులు ఉంటే ఆరు మంది పొలాల మీద భూమి ఉంటుంది, ఆరు మంది ఆరు మంది లోన్ తీసుకుంటారు. కానీ ఆ రేషన్ కార్డు ఒక్కరికే రుణమాఫీ చేసినావు, మరి మిగతా ఐదు మంది పరిస్థితి ఏంది? ఇవాళ ఈ రకంగా దొంగ మాటలు చెప్పి రైతులను నట్టేట ముంచినటువంటి రేవంత్ రెడ్డి, నీకు సీఎం పదవిలో కొనసాగిన నైతిక హక్కు లేదు. ఎందుకంటే నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టి కూడా ఈ రోజు రైతులను మోసం చేస్తున్నావు. ఇప్పుడు పంట దిగుబడి ఎవరు ఇప్పుడు పంట పంటకి పెట్టుబడి ఖర్చు పెట్టాలి. మరి మీరు ఇచ్చిన రైతు భరోసా ఒక్కొక్క ఎకరానికి పదహైదు వేలు అన్నారు, మరి ఆ భరోసా ఎక్కడ పోయింది? ఇలా భరోసా దగ్గర కొట్టి ఇవాళ రైతు ఈ రైతులు మాకు కూడా పైసలు లేని పరిస్థితులు మీరు ఉన్నారు. చేతగానప్పుడు రైతులకు మోసం చేసి ఈ రకం చేయడం సమంజసం కాదు. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఘోషిస్తున్నారు నీ నీ పరిపాలన బట్టి. ఖచ్చితంగా నువ్వు తక్షణమే తక్షణమే చేత కాకుంటే దిగిపోవాలని ఇవాళ భారత రాష్ట్ర సమితి తరపు నుంచి కూడా ఇవాళ కేసీఆర్ గారు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఐజ మండల కేంద్రంలో ధర్నా చేయడం జరిగింది. నీకు అంటే రైతుల పక్షాన ప్రేమ లేదు, రైతులు అంటే గిట్టదు, రైతులు మోసం చేసి ఆ రోజు రైతులు రెచ్చగొట్టి ఎకరాకి ఎకరాకి పదిహేను వేలు ఇస్తాను, మా కేసీఆర్ గారు పదివేలు ఇస్తాంటే నువ్వు అనవసరంగా రైతులు రెచ్చగొట్టి పదిహేను వేలు ఇస్తాను ఇచ్చి మరి ఏమైంది పదిహేను వేలు? అదేవిధంగా అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పెన్షన్లను, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలను తులం బంగారం అది పోయింది. మరి ముఖ్యంగా ఈ రోజు రైతు రుణమాఫీ అనేది భయంకరంగా రాష్ట్రంలో రైతులు మోసపడతా ఉన్నారు. అసలు ఏ రైతు ఏ ఎంత మాఫీ అయింది అనేది క్లారిటీ చెప్తలేవు నువ్వు. అంటే పక్క రాష్ట్రంలో ఉన్న రైతులకు కూడా నువ్వు రుణమాఫీ చేస్తలేవు, రైతు బంధు చేస్తలేవు. ఇది ఎంతవరకు అంటే ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ రోజు కేసీఆర్ ఉన్నారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా అంటే పక్క రాష్ట్రంలో నివసిస్తున్న రైతులు కూడా రైతు బంధు చేసినటువంటి గొప్ప చరిత్ర కేసీఆర్ గారిది. మరి ఈ రోజు ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతుల పొట్ట కొడుతున్నావు? రైతుల రైతుని అంటే బికారిగా చేస్తున్నావు. రైతు అంటే రాజ్యం, రైతు అంటే రైతు బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఒక్క రైతుకు ఏ ఏ షరతు లేకుండా రెండు లక్షల రూపాయలు మనం రుణమాఫీ చేయాలి. లేకపోతే భారత రాష్ట్రానికి రుణమాఫీ వచ్చేంత వరకు కూడా పోరాటము చేస్తాను. మిమ్మల్ని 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 ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పట్టకూడదు నువ్వు అది నమ్మి చెప్పకుండా సార్ మేము ఒకటే చెప్తున్నాం, మాకు రుణమాఫీ కావాలి, మాకు మీకు కాకుంటే మాకు బాగుండదు. మేము రైతుల మందం మొత్తం మీకి మీ మీద చర్చ చేస్తున్నాం, మేము మీ మీద దాడి అని కూడా రెడీ కూడా మేము మా రైతుము.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.